Hello sir.
Hello
Sir, మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు జిమ్ చేయమని రిఫర్ చేస్తూ ఉంటారు కదా. ఆల్రెడీ నొప్పులు ఉన్నప్పుడు జిమ్కి వెళ్తే కూడా నొప్పులు వస్తాయి కదా, మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే మోకాళ్ళ నొప్పులకి కారణం ఏంటంటే రెండు ఎముకలు కలిసే చోట కార్టిలేజ్ అని ఒకటి ఉందన్నమాట. అంటే ఒక కుషనింగ్ ఎఫెక్ట్ కోసం, ఒకదానికొకటి తగలకుండా ఉండటం కోసం ఆ కుషనింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. అది ఏజ్ వయసు పైబడే కొద్దీ ఆ కార్టిలేజ్ అరిగిపోవటం, బ్రేక్ అవటం, వీక్ అవటం జరుగుతుంది. దాంతో రెండు ఎముకలు ఒకదానికొకటి ఒరుసుకొని నొప్పులు వస్తాయి. అయితే మన బాడీ వెయిట్ని మోకాళ్ళు మోస్తూ ఉంటాయి కదా, ఈ కార్టిలేజ్ మీద పడుతుంది. దాని మీద లోడ్ తగ్గించాలి అంటే మన తొడ కండరాలు, అంటే ఫ్రంట్ పార్ట్ని క్వాడ్రిసెప్స్ అంటారు, బ్యాక్ థై మసిల్స్ని హ్యామ్స్ట్రింగ్స్ అంటారు, తర్వాత హిప్ మసిల్స్ పెరుగుదలు, ఆ మసిల్స్ని వీటిని స్ట్రాంగ్గా ఉంచుకుంటే ఈ కార్టిలేజ్ మీద లోడ్ తక్కువ పడుతుంది. తర్వాత కాఫ్ మసిల్స్ కూడా ఏం చేస్తాయి, మన బాడీ వెయిట్ని కొంత తీసుకుంటాయి. తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మోకాళ్ళ మీద లోడు తక్కువ పడటం వల్ల కార్టిలేజ్ మీద భారం ఉండదు, అప్పుడు మన నొప్పులు రాకుండా ఉంటాయి. అలానే నీస్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఒకటి ఉంటుంది, ద్రవ పదార్థం. అది కన్యంలాగా లూబ్రికేటింగ్ ఎఫెక్ట్, జాయింట్స్ లూబ్రికేట్ చేసి మనకు నొప్పి లేకుండా చేస్తాయి. కాబట్టి మోకాళ్ళ నొప్పులు ఉన్నవాడు రన్నింగు, జంపింగు, జాగింగ్ లాంటివి చేయకూడదు. కానీ ఖచ్చితంగా వెయిట్ ట్రైనింగు, తర్వాత వాకింగ్ లాంటివి ఖచ్చితంగా చేయాలి. చేస్తే ఈ మసిల్ స్ట్రాంగ్ అయ్యి ఆ మోకాళ్ళ మీద లోడ్ తగ్గుతుంది, వాళ్ళకి పెయిన్ రిలీఫ్ ఉంటుంది.